నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. విశాఖ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి పేరు ఇప్పుడు బాగా వినిపిస్తుంది. ఎందుకు కొండారెడ్డి పేరు అంత బాగా వినిపిస్తుంది? ఆయనకి ఏమన్నా యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ ఏమైనా వచ్చిందా? లేకపోతే మంచి ర్యాంక్ తోటి ఇతర దేశాల్లో చదువుకోవడానికి ఏమన్నా వీసానో పాస్పోర్ట్ ఏమన్నా లభించాయా? సో అలాంటివేమీ కాదు. ఆయన ఇప్పుడు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు. ఇతర రాష్ట్రాల నుంచి, అంటే మేబీ బెంగళూరు నుంచి కావచ్చు, గోవా నుంచి కావచ్చు, ఆయన నిషేధిత డ్రగ్స్ ని, నిషేధిత మాదక ద్రవ్యాలని తీసుకొస్తూ పోలీసులకు పట్టుబడ్డాడు. పోలీసులు వెంటనే మూసేశారు. పైగా ఇప్పుడు కూటమి సర్కారులో ఈగల్ టీం పనిచేస్తుంది. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో ఆ యువతకి అలాగే పెద్దవాళ్ళకి కూడా, కేవలం యువతని మాత్రమే కాదు దృష్టిలో పెట్టుకుని, పెద్దవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని డ్రగ్స్ వాడొద్దు, డ్రగ్స్ కి దూరంగా ఉండండి, లైఫ్ నాశనం చేసుకోవద్దు అని చెప్తూ ప్రభుత్వం ఒక టీం ని కూడా రన్ చేస్తుంది. దాంతో పాటు ఈగల్ టీం ని కూడా పెట్టింది. సో ఏమని అంటే ఈగల్ టీమ్ కి స్పెషల్ ఫోర్సెస్ ఉంటారు. వాళ్ళల్లో ఆ స్పెషల్ ఫోర్స్ లో ఉన్నతాధికారులు ఈ డ్రగ్స్ మీద, డ్రగ్స్ సరఫరాల మీద బాగా పట్టున్న ఆ అధికారులు ఉంటారు. సో ఆ అధికారులందరినీ కూడా ఈ ఈగల్ టీమ్ లో పెట్టి మొత్తం అంతా కూడా ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఎక్కడికక్కడ డేగ కన్నుతోటి డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళని, తీసుకొచ్చి అమ్మే వాళ్ళని మొత్తాన్ని కూడా మూసేస్తున్నారు ఎక్కడికక్కడ. సో ఈ క్రమంలోనే ఈగల్ టీమ్ కి కొండారెడ్డి దొరికాడు. దొరికిన వెంటనే మూసిపడేశారు ఈగల్ టీమ్. సో అయితే ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఛాయలు ఇంకా తొలగిపోలేదు రాష్ట్రం మీద. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి మాదక ద్రవ్యాలు ఎంత విచ్చల విడిగా సప్లై చేయబడ్డాయి, రాష్ట్రం ఎంత అధోగతి పాలైంది, యువత మత్తులో ఎలా జోగారు అన్న విషయం మన కళ్ళారా మనం చూసాం. గంజాయి ఎన్ని వేల ఎకరాల్లో సాగైంది అనేది కూడా మనం చూసాం. దాదాపుగా పదకొండు వేల ఎకరాల్లో గంజాయి సాగైనట్టుగా మనకు తెలుస్తుంది ఏజెన్సీ ప్రాంతాల్లో. సో ఎప్పుడైతే కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిందో ఆ గంజాయి మొత్తాన్ని కూడా నామరూపాలు లేకుండా చేసేసింది. కానీ గతంలో ఎలా ఉండేది? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే నేరాలకి అడ్డాగా ఉండేది. నేరాలు చేసే నాయకులకి లేదా దౌర్జన్యాలు చేసే నాయకులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా పెద్దపీట వేస్తూ వచ్చింది. ఆ పార్టీలో నాయకుడిగా ఎదగాలి అంటే ఏదో ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. అది ఎక్కడ నేరాలు చేసే దగ్గర, లేదా బూతులు తిట్టే దగ్గర, ఎదుటి పార్టీ వాళ్ళ మీద నోరేసుకుని పడిపోయే దగ్గర దిట్టలై ఉండాలి. సో అలాంటి వాళ్ళకి ఆ పార్టీ ఎప్పుడు ప్రాధాన్యత కల్పిస్తూ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, గుడివాడ నియోజకవర్గం ఉందంటే మన రాష్ట్రాల్లో తెలుగు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఎప్పుడూ కూడా క్యాసినో లాంటివి పెట్టలేదు. కానీ కొడాలి నాని క్యాసినో పెట్టేసి గుడివాడలో అడ్డంగా దొరికిపోయి కూడా తర్వాత బుకాయించాడు, అసలు నాకు సంబంధం లేదు అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళకి పెద్దపీట వేస్తారు. మంత్రులుగా కూడా వాళ్ళు పనిచేశారు, పనిచేసి కూడా ఇలాంటివి నడిపారు వాళ్ళు. సో ఇక అంటే తర్వాత స్టేజ్ లో ఉన్న నాయకులు తీసుకుంటే వల్లభనేని వంశీమోహన్, ఈయన అసలు ఏకంగా చంద్రబాబు ఫ్యామిలీకి సంబంధించి దుర్భాషలాడారు, దరిద్రమైన మాటలు మాట్లాడారు. అసలు అలాంటివి చెప్పాలంటే కూడా చికాగ్గా, ఎబ్బెట్టుగా, జుగుప్సగా ఉంటుంది. ఇక రోజా, ఆవిడ భాషను వర్ణించలేం. ఎలా అంటే ఎంత జుగుప్సాకరమైన భాష వాడతారంటే అంత జుగుప్సాకరమైన భాష వాడతారు. ఆ మధ్యవేళ్లను చూపిస్తూ జుగుప్స కలిగించే వికృతమైన ఆ సింబల్స్ కూడా చూపిస్తా ఉంటారు. సో ఆవిడని అలా పక్కనుంచితే ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పల్నాడు జిల్లాలో ఆయన చేయని రౌడీ రాజకీయం లేదు. ఆ తర్వాత అంబటి రాంబాబు, ఆయన ఎలాంటి రాసలీలలు ప్రదర్శించారు, ఆయన ఫోన్ కాల్స్ ఏంటి, ఆయన కాల్ అంటే కాల్ డేటా ఏంటి అనేది అసలు ఎప్పుడు వైరల్ అవుతానే ఉండేవి. సుకన్య అని, సంధ్య అని ఏమేమో పేర్లు బయటకు వచ్చాయి ఆయన విషయంలో. సో అలాగే అవంతి శ్రీనివాస్ కి సంబంధించి కూడా, అలాగే ఇంకొంతమంది జోగి రమేష్ అయితే ఏకంగా అసలు చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ ని, నారా లోకేష్ ని అరై తురై అంటాం, అసలు పవన్ కళ్యాణ్ అయితే ఏకంగా బండ బూతులు తిట్టడం, అసెంబ్లీలో కూడా తిట్టాడు ఆయన. ఏకంగా సభలు సమావేశాల్లో కాదు, అసెంబ్లీలోనే తిట్టాడు. అలా తిట్టిన తర్వాత కొన్నాళ్లకే ఆ జగన్మోహన్ రెడ్డి ఆయనకి మంత్రి పదవి కట్టబెట్టాడు. ఏకంగా చంద్రబాబు ఇంటి మీదకే దౌర్జన్యానికి వెళ్లిన నేత జోగి రమేష్ ఇవాళ ఆయన జైల్లో మగ్గుతున్నాడు అనుకోండి. ఆ విషయంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా బీసీ కార్డు తీస్తున్నారు. అది వేరే విషయం, అది వేరే సబ్జెక్టు, కాస్త పక్కన పెట్టితే ఇప్పుడు ఇక్కడ మాదక ద్రవ్యాలు, గంజాయి లాంటి విషయాలకు వస్తే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలుబడిలో దాదాపుగా పదకొండు వేల ఎకరాల్లో గంజాయి సాగైంది ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతాల్లో. అయితే ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ గంజాయి సాగుని మొత్తాన్ని కూడా నాశనం చేసేసింది. తొంభై శాతం గంజాయి ఆగిపోయింది. అధికారికంగా అసలు ఎక్కడా కూడా గంజాయి సాగు అనేది లేదు. ఎవరైనా దొంగచాటుగా కొద్ది గొప్ప చిన్న చితక మొత్తంలో సాగు చేస్తే చేసి ఉండొచ్చు. ఆ విషయం కూడా అధికారుల దృష్టికి, అంటే ఈగల్ టీం దృష్టికి వెళితే వెంటనే పట్టుకుంటున్నారు, పట్టుకుని మూసేస్తున్నారు. ఇలా గంజాయి లేకపోతే మాదక ద్రవ్యాలు ఏపీలో అయితే నిలువరించినప్పటికీ పక్క రాష్ట్రాల నుంచి మాత్రం ఇంకా సరఫరా అవుతూనే ఉన్నాయి, స్మగ్లింగ్ జరుగుతూనే ఉంది. ఇలా కొండారెడ్డి లాంటి వాళ్ళు పక్క రాష్ట్రాల నుంచి తీసుకొస్తూనే ఉన్నారు. ఇప్పుడు దొరికింది కొండారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి. దొరకని మహామహులు ఎంతమంది ఉన్నారో, దొరకని మహామహుల వాళ్ళ ద్వారానే కదా ఇంకా అటు ఒడిశా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, లేకపోతే గోవా నుంచి మాదక ద్రవ్యాలు, గంజాయి వంటి పదార్థాలు ఏపీలోకి ఇంకా ఇన్ఫ్లో వస్తూనే ఉన్నాయి. సో వాళ్ళందరినీ కూడా అంటే డేగ కన్ను వేసి పట్టుకుని ఉక్కు పాదంతో తొక్కి పెట్టాల్సిన అవసరం సర్కార్కి ఎంతైనా ఉంది, కూటమి సర్కార్కి. లేదంటే రాష్ట్రంలో యువత పక్కదారి పట్టే అవకాశం ఉంది, మత్తులో జోగి భవిష్యత్తుని నాశనం చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు ప్రజెంట్ కొండారెడ్డి కూడా గోవా నుంచో లేకపోతే బెంగళూరు నుంచో ఈ డ్రగ్స్ తెచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ మాదక ద్రవ్యాలు, నిషేధిత మాదక ద్రవ్యాల్ని తీసుకొచ్చి ఆయన ఎవరికి సప్లై చేస్తున్నారు అంటే గనక విశాఖపట్నంలోని కొంతమంది స్టూడెంట్స్, కొన్ని కాలేజీల స్టూడెంట్స్ ముందుగానే డబ్బులు ఇచ్చి అతని చేత తెప్పించుకున్నారట. కేవలం స్టూడెంట్స్ మాత్రమే కాదు, కొంతమంది ప్రముఖులకు కూడా ఈయన సప్లై చేసేవారు అని చెప్పేసి తెలుస్తుంది. ఇన్వెస్టిగేషన్ లో మరి ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయో విశాఖపట్నం నుంచి అని చెప్పేసి అంతా ఉగ్గబట్టుకుని కూర్చున్నారు. ఇప్పుడు ఎవరికైతే ఎవరి కోసమైతే ఈ కొండారెడ్డి డ్రగ్స్ తెచ్చారో వాళ్ళ పేరెంట్స్ కి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ అధికారులు వాళ్ళకి కౌన్సిలింగ్, వాళ్ళ పేరెంట్స్ కి కూడా కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఇక కొండారెడ్డికి సంబంధించిన ఫోన్ కాల్స్, ఫోన్ డేటా తీసుకుని అతనికి ఈ డ్రగ్స్ పెడలర్ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో ఎవరితో సంబంధాలు ఉన్నాయి అనే విషయాలు, అలాగే రాజకీయంగా ఎవరెవరితో ఈ డ్రగ్ డీలర్స్ కి సంబంధాలు ఉన్నాయి అనే విషయాల్ని కూడా అధికారులు పూర్తి డేటా బయటకి లాగబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఏం జరగబోతుంది అనేది మాత్రం ఉత్కంఠగా మారింది. వైసీపీలో ఎవరైనా పెద్ద తలకాయలతోటి ఈ కొండారెడ్డికి డ్రగ్స్ విషయంలో సంబంధాలు ఉన్నాయా అనే అనుమానాలు కూడా ఇప్పుడు రేకెత్తుతున్నాయి. ఎందుకంటే ఈ కొండారెడ్డి అనే వ్యక్తి విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాకి, విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగానికి అధ్యక్షుడు. సో ఇలాంటి డ్రగ్ డీలర్ ని విశాఖపట్నం జిల్లా ఆ విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా నియమించారంటే అసలు ఇతని ద్వారా ఇంకా ఎంతమంది విద్యార్థులకి ఈ మత్తు పదార్థాలని సరఫరా చేసి ఉంటారు గతంలో, వాళ్ళు ఎంతమంది ఈ మత్తు పదార్థాలకి అలవాటు పడిపోయి బానిసలైపోయిన వాళ్ళు ఎంతమంది ఉండి ఉంటారు అనేది కూడా ఇప్పుడు ఆలోచిస్తేనే భయంకరంగా ఉంది పోలీసులకి. సో కాబట్టి దీన్ని లోతుగా పరిశీలించబోతున్నారు పోలీసులు. సో మరి ఈ విషయంలో మీరు ఏమంటారు? ఇలాంటి వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఎంటర్టైన్ చేస్తుంది? నేరాలు ఇలాంటి డ్రగ్స్ డీలర్ డ్రగ్ డీలర్స్ లేకపోతే డ్రగ్స్ సప్లై చేసేవాళ్ళు, డ్రగ్స్ స్మగ్లింగ్ స్మగ్లింగ్ చేసే వాళ్ళకి పార్టీలో ఎందుకు స్థానం కల్పిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? మరి ఇలాంటి వాళ్ళందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా పెడుతుందా, లేకపోతే ఇలాంటి కొండారెడ్డి వాళ్ళ విషయంలో కూడా ఏదైనా కులం కార్డు లేకపోతే ఇంకా వేరే ఏదైనా తీసుకొచ్చి రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తుందా? చూద్దాం. Thank you.